హాయ్ అండి అందరికీ. కనిపిస్తుంది కదండి గుడి, శ్రీ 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 గుబ్బాలమ్మ తల్లి అమ్మవారు దేవాలయం అండి. చూసారా, ఫుల్గా లైటింగ్ పెట్టేశారు మొత్తం గుడి మొత్తం కూడా. అమ్మవారికి ఈరోజు సేవా కార్యక్రమం ఉందండి. అంటే మంగళవారం అండి, మంగళవారం నైట్ సేవ. బుధవారం మొత్తం ఊరేగింపుగా తిరుగుతారండి అమ్మవారు. గురువారం నైవేద్యాలు వచ్చినాయండి. ఈరోజు మంగళవారం నైట్ తీసిన వీడియో. మొత్తం గుడి మొత్తం లైటింగ్ చేశారు, అలాగే పూలతో డెకరేషన్ చేశారండి గుడి మొత్తం కూడా. చూసారా ఎంత బాగా చేశారో, గుడి మొత్తం కూడా పూలతో డెకరేషన్ చేశారు. ఇంకా 21 రోజులు, అదే నెల రోజులు అయిపోయిందండి అమ్మవారు పుట్టింటికి వెళ్ళి. ఇక అమ్మవారు అత్తవారింటికి వచ్చేస్తారనమాట. జాతర అయిన మూడో రోజు, అదే గురువారం రోజు వచ్చేస్తారు అమ్మవారు. ఈ జాతరను మొత్తం చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో పెట్టానండి. ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చూసారా, మొత్తం గుడి మొత్తం కూడా పూలతో ఇలా అలంకరించారు. గుబ్బాలమ్మ తల్లి అమ్మవారండి, శ్రీ శ్రీ గుబ్బాలమ్మ తల్లి అమ్మవారు, Mudunuru grama devata అండి.
అంత వీడియో ఎందుకు ఆపు.
చూసారు కదండి, ఫస్ట్ గరగలతో అయితే సేవ చేశారు. తర్వాత శక్తి వేషాలు వచ్చినాయండి. శక్తి వేషాలు అంటారు కదా, వాళ్ళైతే అమ్మవారు ఫస్ట్ దండం పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేస్తారు. గరగల డ్యాన్స్ చాలా బాగుందండి, చాలా బాగా చేశారు. శక్తి వేషాల డ్యాన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ శక్తి కింద వేషం వేసిన వాళ్ళైతే చాలా బాగున్నారు, బాగా సూట్ అయ్యిందండి వేషం అయితే.
చూసారు కదండి ఎంత హడావిడిగా ఉందో జనం చూసారా, అస్సలు ఖాళీ లేదు. అసలు జనం అందరూ, అసలు ఊరు మొత్తం జనం అందరూ కూడా అమ్మవారి పోరు గుడిసె దగ్గరికి వచ్చి చేరుకుంటారండి జాతరకి. అసలు ఖాళీ లేదు చూసారా, అసలు కనిపించనివ్వట్లేదు లేడీస్కి అయితే. జెంట్స్ అందరూ మూగిపోతున్నారు, లేడీస్కి అయితే కనిపించడం చాలా కష్టం. చూస్తున్నారు కదండి, జాతర మహోత్సవం చాలా బాగా జరిగింది. చాలా ఘనంగా చేశారండి జాతర మొత్తం కూడా. తర్వాత అలాగే జాతరకి చిన్నపిల్లలు ఎంటర్టైన్మెంట్ కోసం చిన్నది రంగుల రాట్నం అని, చిన్న జంపింగ్ అని అది అటువంటి కూడా వేశారండి, చిన్నపిల్లలు ఎంజాయ్ చేస్తారని చెప్పి. అలాగే ఇక్కడ చిన్న బ్యాండ్ కూడా వచ్చింది, బ్యాండ్ కూడా పెట్టారండి అమ్మవారి సేవకి. ఈ సంవత్సరం అయితే జాతర చాలా బాగా చేశారండి. గరగల డ్యాన్సు, శక్తి వేషాలు, అలాగే బ్యాండ్ కూడా పెట్టారండి. చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించిందండి జాతర కూడా. మందు కూడా చాలా బాగా కాల్చారనమాట. చూసారండి, అయిపోయిన తర్వాత మేము సేవ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా టైం అయిందండి. అమ్మవారు ఊరేగింపుగా వెళ్తున్నారండి. ఫస్ట్ అయితే పుట్టింటికి వెళ్తారు. పుట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడ పాన్పులు అవి వేయించుకున్న తర్వాత అమ్మవారు ఊరు మొత్తం తిరుగుతూ ఉంటారండి. ఊరు మొత్తం తిరగడానికి అమ్మవారికి 2 రోజులు పడుతుందండి. అంటే మంగళవారం నైటు సేవ జరిగిందండి. మంగళవారం నైటు 9ంటికి 9 లేదా 9:30కి స్టార్ట్ అయిన అమ్మవారు ఊరేగింపుగా నెక్స్ట్ డే చూసారండి, చల్లకుండా ఎట్టుకున్నారు కదండి, చల్లకుండా అమ్మవారండి. అలాగే పోతిరాజు చల్లకుండా కూడా వెళ్తున్నారు, గరగల వాళ్ళు కూడా వెళ్తున్నారండి కూడా ఊరేగింపుకి. మంగళవారం నైటు 9:30కి స్టార్ట్ అయిన అమ్మవారండి బుధవారం సాయంత్రం 5-6 అయిపోతుందండి. ఊరు మొత్తం తిరిగి ఊరేగింపు కంప్లీట్ అయ్యేటప్పటికి 6 అయిపోతుందండి నెక్స్ట్ డే. అది బుధవారం సాయంత్రం 6 అయిపోతుంది. అమ్మవారు చూసారా వెళ్ళనంటారు అక్కడి నుంచి, పుట్టింటి కాడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడరు అనమాట, కదలరు అక్కడి నుంచి, వాళ్ళందరూ బలవంతంగా తోస్తారనమాట నడవమని.
బుధవారం మొత్తం కూడా ఊర్లోనే తిరుగుతూ ఉంటుందండి అమ్మవారు. ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి గడప గడపకి వెళ్ళాలి అమ్మవారు. వెళ్ళి వస్తారు. అందుకని ఒక రోజు మొత్తం పట్టేస్తుందండి. అది 3 రోజులు పడుతుందండి మొత్తం అమ్మవారు జాతర మహోత్సవానికి. ఒకరోజు సేవ చేస్తారు, నెక్స్ట్ డే మొత్తం అంతా ఊర్లోనే తిరుగుతూ ఉంటారు. తర్వాత రోజు పరగంగా వెళ్తుందండి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు. 2 పార్ట్ల కింద పెడుతున్నాను. ఒక పార్ట్ కింద అయితే టైం చాలా లెంతీ అయిపోతుంది. తర్వాత అమ్మవారి వెనకాలే శక్తి వేషాల వాళ్ళు వచ్చారండి. నేను మా ఇంటి దగ్గర నుంచి తీస్తున్న వీడియో అండి ఇది. శక్తి వేషాలు వచ్చినాయి అమ్మవారి వెనకాలే. మా చెల్లి బలవంతంగా వేయించిందండి. వెళ్ళిపోతున్నారు, ఇక్కడ వేయరా అని చెప్పి అంటే వేశారనమాట. ఇక్కడ ఏదో లైట్గా అలా వేసి వెళ్ళిపోయారు. అమ్మవారికి సేవ చేసుకునే వాళ్ళం మేమండి. అమ్మవారు కూడా మా వాళ్ళు ఉంటారన్నమాట, ఎవరో ఒకరు ఉంటారు. అంటే అమ్మవారు పొగ వేసే బాధ్యత అంతా మాదే. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టుకునే వాళ్ళం మేమే కాబట్టి మిగిలిన అన్ని విషయాల్లో కూడా మేమే చూసుకుంటూ ఉంటామండి ఎక్కువ శాతం. అమ్మవారికి సంబంధించిన విషయాలు పొగ వేయడము అవన్నీ కూడా మేమే చూసుకుంటూ ఉంటాము. తర్వాత శక్తి వేషాలు వెళ్ళిపోయిన తర్వాత బ్యాండ్ వచ్చిందండి మా ఇంటి దగ్గరికి. బ్యాండ్ వాళ్ళు కూడా అక్కడ గుడి, అమ్మవారి గుడి ఎదురుగా ఉంది కాబట్టి ఏదో ఒక చిన్న సాంగ్ వేసి వెళ్ళిపోయారనమాట. ఇదంతా మంగళవారం నైట్ జరిగింది వీడియో అండి. ఏదో కొంచెం సేపు పాడిన తర్వాత వెళ్ళిపోయారు వీళ్ళు కూడా. అమ్మవారికి మేము మంగళవారం నైటు స్టార్ట్ చేస్తాము కదండి. మంగళవారం సేవ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి పొగ వేయడం, మళ్ళీ అమ్మవారు తిరిగి గుడి వరకు వచ్చేంత వరకు పొగ వేసే బాధ్యత అంతా మాదేనండి. అంటే అమ్మవారిని సేవ చేసుకునే వాళ్ళకే ఉంటుంది ఆ బాధ్యత అంతా. తర్వాత రోజు వీడియో అండి. అంటే మంగళవారం సేవ అయిపోయింది. బుధవారం నైటు మ్యూజికల్ నైట్ పెట్టారనమాట. యూట్యూబర్ అండి ఈయన, ఇక్కడ వచ్చిన ఆయన కూడా యూట్యూబరు, నేమ్ నాకు గుర్తులేదు. చాలా బాగుందండి ప్రోగ్రామ్ అయితే, చాలా బాగుంది. చాలా బాగా పాడారండి సాంగ్స్ అయితే. మొత్తం లేడీస్ అందరూ వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారండి లేడీస్ అందరూ కూడా.
ఇది బుధవారం నైట్ తీసిన వీడియో అండి, రెండో రోజు అనమాట. నెక్స్ట్ వీడియోలో బుధవారం నైటు కాకుండా గురువారం నుంచి స్టార్ట్ అయిన వీడియో వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అమ్మవారి గురించిన విషయాలన్నీ చాలా విషయాలు పెడుతూ ఉంటాను ఈ ఛానల్లో. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.